క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. నేటి దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ విధంగా రాయించారు: నీ కోట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. అవునండి, నీవు చేసేటటువంటి ప్రయత్నములలో దేవుడు వాటిని దీవించాలని ఆయన యొక్క ఉద్దేశమై ఉంటా ఉన్నది. ఈరోజు మనుషులము మన యొక్క సొంత నిర్ణయాల మీద, ఆలోచన మీద, తెలివి మీద ఆధారపడి ప్రయత్నాలు చేసి అనేక సార్లు ఓడిపోతూ ఉంటాం. అవునండి, వాక్యం చెప్తా ఉంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాసం వ్యర్థం. ఎందుకంటే దేవుని యొక్క సహకారము, ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క సహాయం మనకు లేకపోతే గనక మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటిలో మనం విజయాన్ని పొందుకోలేం. అయితే నువ్వు చేసేటటువంటి పని, నువ్వు చేసేటటువంటి ప్రయత్నములలో నువ్వు విజయాన్ని పొందుకోవాలి అంటే, దేవుడు దాన్ని దీవించాలి, ఆశీర్వదించాలి అంటే తప్పక దేవుడు దానిని ఆజ్ఞాపించాలి. అలాగే నువ్వు చేసేటటువంటి పని దేవునికి ఇష్టమైందో లేదో నువ్వు తెలుసుకొని ఆ పనిని గనక నువ్వు ప్రారంభించినట్లయితే దేవుడు తప్పక నీకు తోడుగా ఉంటాడండి. అది ఏ పనైనా సరే, చిన్న వ్యాపారమైనా లేకపోతే ఉద్యోగమైనా, నువ్వు చేయాలనుకునేది ఏదైనా సరే, ఒక శుభకార్యం చేయాలని ప్రయత్నంలో ఉంటున్నావా, లేకపోతే నీ కుటుంబంలో ఒక మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలని ప్రయత్నం చేస్తున్నావా, నువ్వు చేసేటటువంటి ఏ ప్రయత్నమైనా సరే దేవా నీ యొక్క సహాయం కావాలి అని నువ్వు దేవుణ్ణి అడిగి నువ్వు గనక ప్రారంభించినట్లయితే దేవుని యొక్క సహకారము నీకుంటుంది, దేవుని యొక్క తోడు నీకుంటుంది. దేవుడు అంట అప్పుడు ఆజ్ఞాపిస్తాడు, ఏంటి, నా బిడ్డ ఒక పనిని ప్రారంభించబోతున్నాడు, ఆ పనిలో నీవు ఉండి మరి ఆజ్ఞ ఇస్తా ఉంటాడు దేవదూతలకి, నువ్వు వెళ్ళు, నువ్వు ముందుగా వెళ్ళి ఆయన ముందు ఉన్నటువంటి ఏ కార్యాలైతే అతనికి ఆటంకంగా ఉన్నాయో, ఏ పనులైతే అతన్ని ప్రయోజకుడిగా కాకుండా ఆపివేస్తున్నాయో వాటన్నిటిని కూడా మీరు నువ్వు తొలగించి మెట్టలుగా ఉన్నటువంటి వాటిని సరళము చేయమని దేవదూతలకు ఆజ్ఞాపించి పంపిస్తాడండి. అప్పుడు ఆ ఆ యొక్క దూతలు వచ్చి నీ ప్రయత్నములలో అవి దీవెనకరంగా, అవి ఆశీర్వాదకరంగా మారడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడు. తన దూతలతో దేవుడు నీకు కాపలా కాస్తాడండి. అప్పుడు నువ్వు చేసేటటువంటి పనులు, నువ్వు చేసేటటువంటి ప్రయత్నము ఏదైనా సరే దేవుడు నీకు తోడుగా ఉండి గొప్ప విజయాన్ని, గొప్ప అభివృద్ధిని, గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. అవునండి, దేవుని పట్ల విధేయులుగా ఉండాలి. దేవుని పట్ల విధేయత కలిగి ఉంటే దేవుడు అనేకమైనటువంటి మేలులు తన ప్రజలకు చేస్తాడని ఈ యొక్క ఇరవై ఎనిమిదో అధ్యాయములో మనం అనేక సార్లు చూడొచ్చండి. అంత మాత్రమే కాకుండా ఈ లోకంలో ఆశీర్వాదము దీవెనంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఏంటి అనుకుంటారంటే, ఈ లోకంలో ధనధాన్యాలు ఉంటే చాలు. పాత ఒడంబడికలో ప్రకారంగా చూస్తే ధనధాన్యాలు ఉంటే అదే ఆశీర్వాదం అనుకుంటుంటారు. కానీ కొత్త ఒడంబడికలో the in the New Testament, కొత్త నిబంధనలో నిజమైన ఆశీర్వాదం ఏంటంటే నీవు ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో, పరసంబంధమైనటువంటి విషయాలలో నువ్వు ఆధ్యాత్మికంగాను పరసంబంధమైనటువంటి కార్యాలలో నీవు ఉన్నతంగా దీవించబడాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉంటున్నదండి. అవునండి, నువ్వు ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇహలోక సంబంధమైన వాటి మీద మొగ్గు చూపొద్దండి. ఇహలోక కార్యాల మీద నువ్వు ఇంట్రెస్ట్ పెట్టొద్దు. ఈ లోకమైనటువంటి కార్యాల మీద నువ్వు ఎక్కువ ప్రేమ పెట్టుకున్నట్లయితే అవన్నీ కూడా నిష్ఫలమైపోతాయి. కానీ నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచు, పరసంబంధమైన కార్యాల కొరకు నువ్వు ప్రేరేపణ కలిగి నువ్వు ముందుకెళ్ళేటప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడండి. అప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటే నువ్వు చేసేటటువంటి మరి ఉద్యోగమైనా వ్యాపారమైనా, అది చిన్న వ్యాపారమైనా సరే పెద్ద వ్యాపారమైనా సరే అండి, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. దేవుడు నీకు తోడుగా ఉండే నిన్ను నడిపిస్తూ ఉంటాడు. నువ్వు చేసేటటువంటి ప్రతి పనులలో, నువ్వు చేసేటటువంటి ప్రతి ప్రయత్నములలో నా దేవుడు, నేను ప్రకటిస్తున్నటువంటి సజీవుడు, పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నీకు తోడుగా ఉంటాడు. నీకు కావాల్సినటువంటి విజయాన్ని దయచేస్తాడు. ఆ పనిలో నువ్వు అభివృద్ధి చెందులాగున నా దేవుడు దేవదూతలకు ఆజ్ఞాపించి నీ పనిని, నీ ప్రయత్నాలను ఫలించి అభివృద్ధి చెందులాగిన దేవుడు ఆజ్ఞాపిస్తాడు. దేవుడు అలాగ అలా ఆజ్ఞాపించాలంటే నువ్వు దేవుని యందు భయమును, భక్తిని, విశ్వాసమును కలిగి ఆయనకు విధేయత కలిగి జీవిస్తే నువ్వు తప్పక దేవుడి ద్వారా ఆశీర్వదించబడతావు. నీ ప్రయత్నములన్నిటిలో నువ్వు విజయాన్ని పొందుకుంటావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలను నువ్వు నమ్మినట్లయితే నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. దేవా, నేను చేయబోతున్న పనులలో మీరు తోడుగా ఉండండి నాయన అని నువ్వు అడుగు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి తండ్రి యేసయ్యా, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, నిజంగా నాయన దేవా, మేము చేయబోతున్నటువంటి ప్రయత్నములన్నిటిలో తండ్రి మీ దేవదూతలకు ఆజ్ఞాపించి దేవా మా పనులలో ప్రయత్నాలలో విజయాన్ని ఇచ్చి అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేసినందుకు మీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో ప్రభా, నీ యందు విశ్వాసం ఉంచి విధేయత కలిగి జీవించే నీ బిడ్డలు ఉంటున్నారు ప్రభా. ఇదిగోనైనా వారు వీక్షిస్తుండగా వారు చేయబోయేటటువంటి ప్రతి పనులలో, ప్రయత్నాలలో మీ దేవదూతలను నాయన తోడుగా ఉంచి వారి పనులలో నాయన విజయాన్ని మీరు దయచేసి తండ్రి దేవా, వారికి కావాల్సినటువంటి నాయన ఆశీర్వాదాలను, దీవెనలను మెండుగా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము నాయన వారు ప్రార్థించి ప్రారంభించే ప్రతి ఒక్క పనులలో మీరు విజయాన్ని ఇచ్చి వారి ద్వారా మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.